Rarandoi Ammamma Intiki. ఈరోజు ఇదిగో దొడ్లో కాసింది, ఇప్పుడే తుంచుకొచ్చే చెట్టుకి పొట్లకాయ. ఆ పొట్లకాయ ఫ్రెష్ పొట్లకాయ పులుసు ముద్దపప్పు సూపర్ ఉంటుంది. ఒక్క నిమిషంలో చేసేసేయచ్చు. దానికోసం చింతపండు నానబెట్టుకుందాం. పప్పు కడిగేసి కుక్కర్లో పెట్టుకుందాం, లేకపోతే విడిగా అయినా వండుకోండి. ఇప్పుడు నేను ఈ పొట్లకాయ క్లీన్ చేస్తా. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఒక స్పూన్ తీసుకోండి, పై పైదే ఇది పొట్టే, ఇంకా ఏమీ రాదు అస్సలు. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత శుభ్రంగా ఎలా నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇది ఇది వచ్చింది. ఇది ఇలా చేసి ఇప్పుడు దీన్ని కడిగి చక్కగా ముక్కలు కోసేద్దాం. ఇక చూడండి చక్కగా ముక్కలన్నీ ఇది ఈ మందంగా ఉండేటట్టు, పులుసు కదా తునిపోకుండా ఉంటాయి, చెదరకుండా ఇట్ట కోసుకొని పెట్టుకోండి. చాలా ఈజీ, చాలా టేస్టీ. ఇప్పుడు దీనిలోకి పులుసులో కూడా సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత కారం, అబ్బో నిన్న చేసిన సాంబార్ కారం మూత తీస్తుంటే గుమ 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 గుమలాడిపోతుంది. ఇది కారము. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అలాగనేసి ఒకసారి కొంచెం నీళ్లు పోద్దాం. ఇలా నీళ్లు పోసి ఇంకా మూత పెట్టి పొయ్యి మీద పెట్టి ఈ మెత్తగా ఉడికిందా ఉడికిద్దాం. ఈలోపు మనము ఈ చీ నానబెట్టిన చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకుందాం. చూడండి పొట్లకాయలు చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం దీనిలో చింతపండు రసం వేసుకుందాం. మీకు కావాల్సినంత వేసుకోండి, మీ పులుపుకి సరిపడేంత వేసి. నాకు కొంచెం పులుపు ఎక్కువైద్ది కాబట్టి కొంచెం నీళ్లు పోస్తున్నా. పోసిన తర్వాత పులుసు అంటే బెల్లం వేయాలి. ఇది ఆర్గానిక్ బెల్లం, చూడండి ఎలా ఉందో. ఈ బెల్లం కొంచెం వేద్దాం, మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. పులుసు అంటే కొంచెం తియ్యగా ఉండాలి. ఆ ముద్దపప్పు గద్దులు కలుపుకుంటే అద్దరిపోవాలి. ఇప్పుడు ఇది బాగా చింతపండు పులుసు మరగనిద్దాం. ఇప్పుడు మనం పులుసు తాలింపుకి ఒక పాత్ర పెట్టి కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇప్పుడు ఆవాలు ఎలా వేగాక రెండు వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసినవి, ఒక మిరపకాయ. ఈ పులుసులో పప్పులు ఏం అవసరం లేదు. రెండు రెబ్బలు కరివేపాకు సన్నగా తరిగిన కొంచెం ఉల్లికాయ ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఉల్లిపాయలు బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత కొంచెం ఇంగువ. ఇప్పుడు దీ తాలింపులోకి ఈ పులుసు వేసేద్దాం. యప్. ఇప్పుడు వెంటనే మూత పెట్టి స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు పొట్లకాయ పులుసు రెడీ అయింది. ముద్దపప్పుతో తినాలి. ఇప్పుడు పప్పు మెత్తగా ఉడికింది కదా కుక్కర్లోది, దీనికి సరిపడా ఉప్పు వేద్దాం. దీనికి ఉప్పు చాలా తక్కువ పట్టిద్ది, అది సరిపోద్ది. ఈ గరిటతోటే మెదిపేద్దాం. చూసారా ఎంత మెత్తగా ఉడికిందో. ఇప్పుడు చూడండి, పప్పు ఊరక అలా మెదిపితేనే మెత్తగా అయిపోయింది. పులుసులోకి కాబట్టి ఎలా ఉంటే సరిపోద్ది. మీకు కావాలంటే ఇంకా కొంచెము పప్పు ఉడికిచ్చేటప్పుడు మూడు ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్ళు పోసుకుంటే కొంచెం పలసగా ఉంటుంది. ఇది ఒకసారి మీకు అచ్చం ముద్దపప్పు చేసి చూపిస్తాను. ఇది పులుసులో కదా, అది సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పులోకి ఈ పొట్లకాయ పులుసు. ఇప్పుడు అన్నం పెట్టుకొని కొంచెం పప్పు వేసుకొని పొట్లకాయ పులుసు వేసుకొని ఇంకా ఇది కలుపుకొని తింటంటే స్వర్గం స్వర్గం కనపడిద్ది. అంత సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.